ఇక్కడ తెలంగాణ యువత గమనించాలి. పాపం అందరూ ఒకవైపు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ కావాలని ధర్నాలు చేపడుతుంటే, వాళ్ళు ధర్నాలు మాకు ఉద్యోగాలు కావాలని ధర్నాలు చేస్తుంటే, రేవంత్ రెడ్డి గారేమో ఏ ఉద్యోగాలు వద్దు అని అంటున్నారు వీళ్ళు అని అంటారు. కానీ వాళ్ళ తెలంగాణ యువతకు తెలియాల్సింది ఏంటంటే, సంపత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎక్కడికక్కడ భర్తీ అవుతున్నాయో వాటి విషయం మీద రిక్రూట్మెంట్ అయితే వెబ్సైట్లో వస్తలేదు, లేదు ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో పెడతలేరు. ఫస్ట్ లిస్టు పోవాల్సింది సంపత్ కుమార్ గారి దగ్గరకు పోవాలనంట. ఆ లిస్టుని సంపత్ కుమార్ గారు టిక్ చేస్తేనే అప్పుడు బయటికి రిలీజ్ కావాలనంట. ఆ టిక్కు పడాలనంటే ఏంది? పైసలు రావాలి. ఆ టిక్కు చేయడానికి ఆ లిస్టు అధికారి ఇవ్వకపోతే ఇమీడియట్గా ట్రాన్స్ఫర్. ఇది మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపిస్తాం. లిస్టు ఇవ్వకపోతే లిస్టు నాకు పంపాలే, జాబ్స్ లిస్టు నాకు పంపాలే అని హుకుం జారీ చేయడం అధికారి మీద.
Hello, Good afternoon, చెప్పండి.
Madam good afternoon. దీపక్ మేడం, నేను గ్లోబల్ ఇండస్ట్రీస్ సంపత్ కుమార్.
ఆ, ఆ, చెప్పండి చెప్పండి. నేను క్లాస్లో ఉండున్నా, చెప్పండి.
మేడం ఏం లేదు మేడం, అది సెలెక్ట్ అయింది కదా కంపెనీ, దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి అసలు మొత్తం ఎన్ని ఉన్నాయి ఏమున్నాయి ఇప్పటిదాకా మనకు డీటెయిల్స్ ఇవ్వలేదు మేడం.
ఉమ్.
అది
ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, కానీ మనం ఈక్వల్ గా షేర్ చేస్తాము అందరికి.
యా, అది ఉండొచ్చు కానీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి కదా, త్రీ ఫిఫ్టీ ఫోర్ లిస్ట్ ఏంటి, అందులో ఏవి ఏవి ఉన్నాయో మాకు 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 తెలియదు కదా కేటగిరీ.
ముందుగా ఇవ్వనండి, నేను కలెక్టర్కి ఇచ్చిన, నేను ఆల్రెడీ నేను ఆ, ఈ ఏజెన్సీస్ కి డైరెక్ట్ గా ఇవ్వను, ముందుగా ఇవ్వను, ఇచ్చేటప్పుడు ఇచ్చేస్తాను. కలెక్టర్ సెలెక్షన్ చేసి పెట్టినారు మీకు ఆల్రెడీ.
లేదు మేడం, యాజ్ పర్ ప్రాసెస్ కలెక్టర్ గారు కూడా ఏమంటారు అంటే మీకు ఏం కావాలో, మీకు ఎక్కడ ఎందులో కావాలో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని అడుగుతాను. అందరిని అందరికీ అదే చెప్తుంది కలెక్టర్ గారు కూడా.
ఆ రిప్రజెంటేషన్ కే మీకు ఏం కావాలనేది కూడా సారే చెప్పిండు.
ఉమ్.
D M H O, revenue and collectorate, nursing college, P H C Alampur.
Priyanka, Sampath Kumar మాట్లాడుతున్నా.
Sir. ఆ సార్ చెప్పండి సార్.
ఏమమ్మా ఉంటావా?
ఎక్కడ ఉన్నాను సార్?
ఆ?
ఉంటాను సార్, ఉంటాను
ఆ లిస్టు పంపించమంటే ఎందుకు పంపిస్తలేవు? నేను ఫోన్ చేస్తే ఎత్తలేవు.
సార్. నేను క్లాస్ లో ఉన్నాను ఇంతకు ముందు.
నాకు తెలిసేడున్నావు కానీ లే, నేను ఫో- ఫోన్ చేస్తే కూడా లే- లిఫ్ట్ చేస్తలేవు.
నేను క్లాస్ లో ఉన్నాను సార్.
ఇప్పుడు చేసినావు కదా, అప్పుడు చూసుకోలేవు ఆ నెంబరు.
ఎప్పుడు క్లాస్ నుంచి రాగానే సార్ దగ్గరికి మీటింగ్కి వెళ్ళినా.
సరే కానీ సరే సరే ఆ లిస్టు పెట్టమ్మా, ఏ ఏ కేటగిరీ లేనని పోస్తున్నా పెట్టు.
నేను లిస్ట్ నేను బయటికి పెట్టాను సార్. నేను కలెక్టర్ సార్కి పెట్టినా, సార్ మీకు పెడతారు. నేను బయటికి ఎవరికి పెట్టను.
ఆ, పోతావు పెట్టు, పోతావు పోతావులే, సర్లే ఓకే.
పర్వాలేదు.
ఆ లిస్టు రాకపోతే ఇమీడియట్గా రెండు రోజుల్లో బదిలీ. ఇది తెలంగాణ యువత గమనించాలి. ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఈయన మంత్రి కాదు, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాదు, కనీసం ఎమ్మెల్యే కూడా కాదు. మరి ఉద్యోగాల లిస్టు ఎవరు భర్తీ అయినరు, ఎవరు సెలెక్ట్ అయినరు అనేది లిస్టు ఈయన ఇంటికి ఎందుకు పోవాలి? ఇది తెలంగాణ యువత ఆలోచించాలి.